ఇంటికి వచ్చిన రాహుల్ అయితే నేను నిర్దోషి అని చెప్పేసి అయితే నన్ను పోలీసులు అయితే విడిపించారు అని చెప్పేసి అయితే అంటుంటాడు. అప్పుడు తన తల్లి రుద్రాణి ఏమో చాలా సంతోషపడుతుంది. అక్కడ ఉన్న కావ్య అయితే షాక్ అవుతుంది. ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి అయితే షాక్ అవుతుంది. అప్పట్లోగా అక్కడ ఉన్న రుద్రాణి అయితే నానా మాటలు అంటుంది స్వరాజ్ని అయితే. నేను నీతో కలిసి పెరిగిన నీ అత్త కొడుకు అని చాచి అర్థిస్తే నువ్వు నాలుగు మంచి వాక్యాలు, నాలుగు పరిశుద్ధ వాక్యాలు చెప్పి నా కొంగులో పడేసి చేతులు దులుపుకొని నీ తల్లితో పాటు అలా వెళ్ళిపోయావు అని చెప్పేసి అంటుందన్నమాట. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న కావ్య అయితే చాలు ఆపండి అని చెప్పేసి, మీ కొడుకు వచ్చినంత మాత్రాన నిర్దోషి అని కాదు అని చెప్పేసి అయితే అంటుంది. స్టాప్ it అని చెప్పేసి అయితే స్వరాజ్ అంటున్నాడు. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అవుతుంది. అక్కడ ఉన్న కావ్య అయితే వాళ్ళ అమ్మ కూడా షాక్ అవుతుంది. రుద్రాణి అయితే కోపంగా స్టైల్గా పెట్టుకుంటుంది. If you like this video, please like, share, subscribe.